హలో. టచ్లో విశ్లేషణాత్మక సేవ System.GURU.Markets కార్పొరేషన్ యొక్క సారాంశంతో ప్రారంభిద్దాం. అవసరమైతే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. కంపెనీ యొక్క ప్రతి పారామీటర్ను మరింత జాగ్రత్తగా చూడాలని మేము సూచిస్తున్నాము. ఇప్పుడు మేము కంపెనీ యొక్క ప్రధాన సూచికలను పరిశీలిస్తాము. Taysha Gene Therapies Inc, ticker TSHA. ఈ సమీక్ష మార్చి 28, 2025 నాటి డేటాను ఉపయోగించి సృష్టించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets corporation Taysha Gene Therapies ఉపవర్గానికి చెందినది. న్యూరో 67 కంపెనీలు అంచనాలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. వీడియో చివరలో తీసుకున్న నిర్ణయాలను చూడండి. సందేహాస్పద కంపెనీకి మొత్తం ఫలితం 10 పాయింట్లలో -7.5. ఉపవర్గం యొక్క సగటు స్కోరు 1.5 పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే మొత్తం మార్కెట్లో సాధారణంగా ఆ స్టాక్ మార్కెట్ మొత్తం సగటు స్కోర్ 1.9 పాయింట్లు అని మీరు చూడవచ్చు. నుండి -7.5 పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా Taysha Gene Therapies Inc company షేర్ల ధరల కదలికను పోల్చడం. Taysha Gene Therapies మరియు ఉపవర్గం షేర్లు 12 నెలలకు పైగా కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. Taysha Gene Therapies Inc -38.9% dynamics చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా 10.6%. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ ఈ వాస్తవాన్ని గమనించడం అవసరం. Company market capitalization Taysha Gene Therapies 38 సెంట్లు బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ $78 బిలియన్లు. Taysha Gene Therapies 0.493% వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని అతి చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ $0.06 billion. $31 బిలియన్ల ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్తో Taysha Gene Therapies 0.2% వాటాను కలిగి ఉంది. మార్కెట్ మరియు పుస్తక విలువ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా Taysha Gene Therapies మార్కెట్ క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 0.493%, పుస్తకం విలువ 0.2%.
ఇది మార్కెట్ విలువ వాటా కంటే 59% తక్కువ. సంస్థ యొక్క మార్కెట్ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ చెడ్డది -1 పాయింట్. అధ్యయనంలో ఉన్న కంపెనీ 0054 బిలియన్ల ఆర్థిక బాధ్యతలను కలిగి ఉంది. పుస్తక విలువకు రుణం ఈక్విటీలో 90%ని సూచిస్తుంది. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలపై ఫలితం సహించదగినది 0 పాయింట్లు. కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ దాని లాభం నిష్పత్తి 0. ఉపవర్గం 0లో సగటు. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే దాని లాభానికి మార్కెట్ విలువ అంచనా చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభం -$89 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ ఆదాయాలు తెలియవు. మరియు ఇది కంపెనీ ధరకు చాలా ప్రతికూలంగా ఉంటుంది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభాల సూచికల అంచనా చెడ్డది -1 పాయింట్. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి 46.4. ఉపవర్గం సగటు 4.8, ఇది ఉపవర్గ సగటు కంటే 867% ఎక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే దాని ఆదాయానికి కంపెనీ మార్కెట్ విలువ అంచనా చెడ్డది -1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $10 మిలియన్లు. రాబోయే 12 నెలలకు అంచనా వేసిన రాబడి తెలియదు. ఇది కంపెనీకి చాలా ప్రతికూలంగా ఉంది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల సూచిక యొక్క రేటింగ్ చెడ్డది -1 పాయింట్. అమ్మకాల మార్జిన్ -1068.2%, ఉపవర్గం సగటు -14.5%. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 1053.7%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే లాభదాయకత అంచనా సహించదగినది -0.5 పాయింట్లు. ఉపవర్గంలోని సిబ్బంది సంఖ్య ప్రకారం కంపెనీ వాటా 0.426%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 16% తక్కువ. ఈ వాస్తవం కంపెనీ మార్కెట్ విలువలో అసమతుల్యతను ప్రతిబింబిస్తుంది. Taysha Gene Therapies Inc బహుశా రీవాల్యుయేషన్ వైపు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం $5,279,000. అయితే ఉపవర్గానికి $4,564,000. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 15.7%.
ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి మూలధన మొత్తం అంచనా సహించదగినది 0 పాయింట్లు. కంపెనీ ఉద్యోగికి లాభం మొత్తం -1223.3 వేల డాలర్లు. ఉపవర్గం యొక్క సగటు -138.7 వేల డాలర్లు. మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 782%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి లాభం అంచనా సహించదగినది -0.5 పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి ఆదాయం వాటా $114 వేలు. ఉపవర్గం ద్వారా $957 వేల. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 739%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి కంపెనీ ఉద్యోగికి అమ్మకాల పరిమాణం అంచనా సహించదగినది -0.5 పాయింట్లు. అమ్మకాల లావాదేవీల పరిమాణం 15.6%, ఉపవర్గానికి సగటు 5.8%. ఇది చిన్న స్క్వీజ్ సూచిక. సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 62% స్థాయిని చూపుతుంది. Taysha Gene Therapies. ఉపవర్గంలో ఈ స్థాయి 53%. సంభావ్యంగా ఉపవర్గం యొక్క సెక్యూరిటీలు కంపెనీ కంటే తక్కువ విలువను కలిగి ఉంటాయి. Taysha Gene Therapies INC. Company ప్రస్తుత షేర్ ధర సుమారు $1.89. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు $6.56. ప్రస్తుత ధర మరియు ఏకాభిప్రాయ సూచన యొక్క డైనమిక్స్ సుమారు 248%. అందరికీ అందుబాటులో ఉండే ఆర్డర్ల పట్టికను చూద్దాం. లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. సమాచారం మరియు సూచన మూల్యాంకన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో పబ్లిక్గా తీసుకున్న అన్ని నిర్ణయాలను ఆర్డర్ టేబుల్ కలిగి ఉంటుంది. GURU.Markets. ఆర్డర్ పట్టికకు యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు ఉచితం. పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. కంపెనీ షేర్ల మదింపు ఆధారంగా Taysha Gene Therapies INC. సహాయ వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. $1.88 ధర వద్ద పతనం కోసం వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ చాలా తక్కువ వాల్యుయేషన్ను కలిగి ఉన్నందున ఈ ఒప్పందం తెరవబడింది. సంస్థ యొక్క అంచనా మూల్యాంకన ప్రమాణాలను ఉపయోగించి చేయబడింది. అకిమ్ యొక్క సూచిక లాభం 1.35 వద్ద సెట్ చేయబడింది.
స్టాప్ లాస్ 2.41 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే ఏప్రిల్ 27, 2025 నాటి ట్రేడింగ్ సెషన్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది, లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ SUPN ప్రధాన కొనుగోలు ఆర్డర్ ఉంటుంది. ప్రధాన ఆర్డర్కి సంబంధించిన వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదాన్ని మూసివేసేటప్పుడు ప్రధానమైనది లేదా బ్యాలెన్సింగ్ ఒకటి, రెండవ ఆర్డర్ స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది. చివరి వరకు వీక్షించినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets. మీరు చక్కని ప్రేక్షకులు.